జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 10వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు పసిపిల్లవాని నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు వగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. అందుకు నయమాను కోపము తెచ్చుకుని తిరిగి పోయి ఇట్లా నేను అనే మాటలు మనం చదువుతున్నాం. పిల్లరా, ఓ చక్కనైన మాట ఈ పూట వాగ్దానంగా మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో. మరి ఈ సిరియాయునుడైన ఏమండి ఈ నయమాను చరిత్ర మనందరికీ సుపరిచితం. అయితే ఎలీషా దైవజనుడై ఓ ప్రవక్తగా ఉన్న దినాల్లో ఏమండి ఈ వ్యక్తికి దైవజనుడి ద్వారా సహాయం కావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయితే ఇతడిని యొర్దాను నదికి వెళ్ళి 7 మార్లు స్నానం చేయము, నీకున్న వ్యాధి సమస్య తొలగిపోతుంది, శుద్ధ దేహం అనగా మంచి దేహం నీకు కలుగుతుంది అన్న విషయం మనం అక్కడ చూస్తాం రాయబడినట్లు. అయితే ఈ రెండిటి మధ్యలో మనం గమనించాల్సిన ఈ పూట వాగ్దానపు మాట నీతో మనతో దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఎలీషా గారు ఆయన్ని చూడటానికి లేచి రాలేదండి. తను దేవాలయంలో లేదంటే మందిరంలో ఉన్నట్లు మనం చూస్తాం. అయితే ఆ మందిరంలో ఉన్నప్పుడు ఈయన మందిరం వెలుపల నిలబడుకొని ఉన్నాడు నయమాను గారు. అయితే ఒక పనోడిని పంపాడు, అతడిని పోయి యొర్దాను నదిలో మునగమని. పిల్లరా, ఇక్కడ యొర్దాను నది ప్రభు యేసు క్రీస్తు వారికి సాదృశ్యం కనబడుతుంది. కానీ అన్ని మాటలకు లోబడి జీవించటమే ఇక్కడ కనపడే విశేషత. అయితే నయమాను కోప్పడ్డాడు, బాధపడ్డాడు. దైవజనుడు వచ్చి బాగు చేస్తాడు కదా అనుకుని ఆశపడ్డాను, మరి ఈయన అలా చేయలేదే, ఒక కూలి మనిషిని పంపించి ఇదిగో పలానా దగ్గరికి వెళ్ళి స్నానం చేయి అంటున్నాడు. మరి నేను సిరియా దేశపు సైన్యాధిపతిని కదా. ఏమండి, హృదయంలో ఉన్న అతిశయము స్వస్థత పరచబడపోవడానికి కారణం అన్న విషయం నయోమానికి తెలియలేదు. పిల్లరా, క్రీస్తునందుండి దేహశుద్ధి, హృదయశుద్ధి అని మనం అనుకుంటుంటాం కదా. ఇవన్నీ జరగాలి అంటే దీనత్వమే ప్రాముఖ్యత అనేది అన్నిటికంటే ముందు ఉండే మాటని మనం గుర్తెరగవచ్చు. స్తోత్రం. బహుశా ఈ వాగ్దానం వీక్షిస్తూ ఇన్నేళ్ళ నుంచి ఉన్న ప్రభు నన్ను స్వస్థపరచలేదని ఒక చిన్న అనాలోచన నీలో ఉంటే గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుని మాటకి నువ్వు వ్యతిరేకంగా ఉన్నావో, నువ్వే దేవునికి వ్యతిరేకంగా ఉన్నావో అనేది గుర్తెరగాల్సిన విషయం ఒకటి ఉంది. అయితే ఈ మాటల్లో ఈ పూట ఏమని సెలవిస్తున్నాడు? యోర్దాను నదికి నువ్వు వెళ్ళాలి అంటే చెప్పిన మాట చేయాలి, చెప్పినట్లు వినాలి. స్తోత్రం. వినకపోతే ప్రతిఫలము పొందలేమే వారంగా ఉంటాం, ప్రతిఫలం దొరకదు పిల్లరా. మరి విని మేలు నొందిన వారు నీ చుట్టుపక్కల నీకు కనబడుతుంటారు, గమనించండి. మరి వెనక ఇబ్బందులు పడువారు కూడా మనకు కనబడుతుంటారు. మరి ఈ రెండిటిలో ఏ వైపుకున నీ ప్రయాణము, ఏ వైపున నీ తలంపు, ఏ వైపున నీ ఆశీర్వాదం దాగుందో గుర్తెరుగుదామా? ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, అక్కడ చూడండి, నయమానుతో ఎలీషా చెప్పే మాట, దైవజనుడు చెప్పే మాట, నువ్వు యోర్దానికి పోయి, అసలు కనీసం ఆయన ముఖం కూడా చూడకుండా ఎలా చెప్తాడు ఈ దైవ సేవకుడు? ఏమండి, ఆత్మనందు గ్రహింపగలిగి ప్రార్థనలో ఆయన్ని చూసి, నీ ముఖం నేను చూస్తే ప్రతిఫలం కాదు, ప్రభు యేసుక్రీస్తు వారి రక్తంతో నీ పాపదేహం కడగబడి మనోనేత్రాలు తెరవబడినట్లుగా నీ రూపం మార్చబడుతుంది అన్న మాటలు చక్కగా అక్కడ రాయబడి ఉంటాయి. మరి దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఈ పూట వాగ్దానంగా ఈ మాటలో సత్యంని దేవుడు మనకి నీకు ఎందుకు తెలియజేస్తున్నాడంటే, భౌతిక నేత్రాలతో ప్రభువుని చూడలేం, కానీ ఆత్మీయ నేత్రాలతో ఆయన మహిమను చూసి కనుగొనగలం. ఆయన చేసే కార్యాలు మన హృదయాంతరంగం అనే చెవులకు వినబడతాయి, కనబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచించు, ఒకవేళ స్వస్థత పొందలేక మేలుకు దూరంగా సమస్యలకు దగ్గరగా నీ జీవితం ఉంటే సరిచేసుకొని అట్టి కృపను అనుభవించి నీ దేవుని జీవితంలో దేవుని కృపలో నీవు వర్ధిల్లాలన్నదే దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు, నిరంతరము కృప నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. నయమానుతో దైవజనుడైన ఎలీషా ద్వారా మీరు సెలవిచ్చిన మాట ఫస్ట్లో అతడు వినకపోయినా తర్వాత అంగీకరించాడు ప్రభువా, అందుకే స్వస్థతను పొందాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులు సహోదరులు అందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా ఫస్ట్లో అర్థం కాకపోయినా తర్వాత అర్థం చేసుకొని వ్యర్థ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మలుచుకునే అవకాశం, భాగ్యం నీ పిల్లలకు ఉన్నదని మీరు దయచేసి దీవించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.